AE housing Pranay. కళాకారు వాటిని మీకు అందరికీ వివరిస్తారు, అవగాహన కల్పిస్తారు. ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి మన మండలంలో ఉన్నటువంటి మేస్త్రీలు అంటే తాపీ మేస్త్రీలకు శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. మన గ్రామాలలో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారంతో మనం అందరం కూడా
అనేది మనకు అంటే సీఎం గారు చెప్పారు. 5 లక్షలు దానికి సరిపోతుంది అనేది మనకు మెయిన్ పాయింట్. కానీ కొంతమంది ఏంటంటే అది 400 స్క్వేర్ ఫీట్, 400 స్క్వేర్ ఫీట్లు కట్టుకుంటే మనకు తక్కువలో తక్కువలో అయిపోతుంది అది. కానీ కొంతమంది ఇప్పుడు 500 స్క్వేర్ ఫీట్ అని, కొంతమంది 550 అని, 580 అని అలా వెళ్తున్నారు. సో మీరు ఎవరెవరైతే తక్కువలో తక్కువలో కట్టుకున్నారు అంటున్నారో వాళ్ళకైతే 5 లక్షలు, 5 లక్షలు, 5,50,000లో క్లోజ్ అయిపోతుంది మనకు. కానీ మనకు మెయిన్ గైడ్ లైన్స్ ప్రకారం అయితే అంటే గవర్నమెంట్ చెప్పింది.
ఇసుక ఎటో పోతుంది, సిమెంట్ పెడితే సిమెంట్ తీసుకొస్తాం, సిమెంట్ ఎక్కడో గడ్డగడుతుంది, మేము మా దగ్గర వేస్ట్ అవుతుంది. అట్లాంటి వేస్టేజ్ ఉన్నప్పటికి కూడా మేము 5 లక్షలు కూడా కట్టాము. మీరు ఇల్లు కట్టుకుంటారు కాబట్టి మీరే ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నాను అనుకోండి, నా ఇంటికాడ నేనే పొద్దుగా లేచి పైప్ పట్టుకొని నీళ్ళు పట్టుకుంటాను, నేను అట్లే కట్టుకుంటాను, మీరు కూడా అట్లే కట్టుకుంటారు. ఇంకేమన్నా లేబర్ ఏమన్నా అవసరం అనుకుంటే మనమే చేసేసామనుకోండి, డబ్బులు మనకే మిగులుతాయి, ప్లస్ వేస్టేజ్ కాదు. సాయంత్రం పని అంతా అయిపోయేటప్పుడు 4:30 పని దిగుతాడు, పని చేసిన 4:30 దిగుతారు, 4:30 దిగిన.
తిరుపతి రెడ్డి సార్ గారు అండ్ హానరబుల్ ఆపర్చునిటీ, నాకు చెప్పలేనంత ఆనందం ఉంది. యాక్చువల్లీ నేను సింగిల్ పేరెంట్ అండి. మా పిల్లలకి నేను ఒక్కదాన్నే, హస్బెండ్ లేరు. నా ముగ్గురు పిల్లల్ని నేనే పోషించాలి, మా అమ్మని నేనే పోషించాలి. రేకుల షెడ్, నేను ప్రైవేట్గా జాబ్ చేస్తాను, అంటే ప్రైవేట్గా వర్క్ చేస్తాను కాబట్టి అక్కడ ఉండడం చాలా కష్టం. మా ఇంట్లో పాములు వచ్చాయి, అయినా అందులోనే ఉంటున్నాము. విండో కూడా విరిగిపోయింది. ఎంపీడీ ఆఫీసర్కి తెలుసు అండ్ తిరుపతి రెడ్డి సార్కి తెలుసు. నేను చాలాసార్లు వీళ్ళతో పాపం గొడవ కూడా పెట్టుకున్నాను, నాకు కావాలి అని. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక నాలాంటి మహిళకి ఫ్రీ బస్సెస్ ఫెసిలిటీస్ చాలా యూస్ఫుల్. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్కి మాత్రం చాలా యూస్ఫుల్ ఇది. అంటే పని చేసే వాళ్ళకు, తిరిగే వాళ్ళకు కాదండి. చాలామంది వేస్ట్గా తిరుగుతున్నారు, అలా తిరగకూడదు. గవర్నమెంట్ అంటే అది మన డబ్బు, గవర్నమెంట్.